జనరల్గా ఓటమి ఎప్పుడు కూడా చిన్న బాధ అనిపించిన జగన్మోహన్ రెడ్డి గారు, నేను 2019 మే 24వ తారీఖుని రిజల్ట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కలిసినప్పుడు, నువ్వు పోరాట యోధుడు, నువ్వు పోరాటం చేసావు, తప్పకుండా నువ్వు ప్రజలకి అందుబాటులో ఉండు, నా ఆశీస్సులు నీకుంటాయి, ప్రజాసేవకు అంకితం అవ్వు, ప్రజలు నిన్ను గుర్తిస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుతట్టి ప్రోత్సహించడం జరిగింది. సేవాభావంతో ఏదో ఓడిపోతే ఆగిపోవటానికి ఈ పరుగు పందెం కాదు, ప్రజాబంధం అనే విధంగా నేను ప్రజలతో మమేకమయ్యాను. ఈరోజు నేను మొదటి నుంచి కూడా ఒకటే, నాకు ముఖ్యమంత్రి గారి స్ఫూర్తి, ఆయన పోరాటం కానీ, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కానీ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఇచ్చిన మాట కోసం, ఓదార్పు యాత్ర కోసం ఇచ్చిన మాట కోసం ఏ విధంగా అయితే ఆయన మాట మీద నిలబడి ఒక మంచి వ్యక్తిత్వాన్ని, ఆయనకాయన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకుని అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఆయనే నాకు ఆదర్శం. ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ నియోజకవర్గం అంతా కూడా నా కుటుంబం. నేను ఆ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఈ నియోజకవర్గానికి ఈరోజు 4.5 సంవత్సరాల పాటు ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి నా సేవలను అందించాను. ప్రజలు కూడా ఈరోజు ఎక్కడ కూడా కేకే రాజు అంటే ఒక లీడర్ అనేది కాకుండా ఒక సేవకుడిగా, అందరూ కూడా చనువుగా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అవ్వాతాతల వరకు కూడా కాన్స్టిట్యున్సీలోనే ఎక్కడికి వెళ్ళినా సరే కేకే రాజు అన్న ఆప్యాయంగా మా మనిషి, మా ఇంట్లో బిడ్డ, లేకపోతే మా మనవడో, లేకపోతే మా తమ్ముడో, మా అన్నయ్యో, మా కొడుకు అనే విధంగా నేను 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రజలకు దగ్గర అవ్వగలిగాను. తప్పకుండా ప్రజల ఆశీస్సులు సంపూర్ణంగా నాకు ఉంటాయని నేను విశ్వసిస్తున్నాను.